ఉస్మానియా యూనివర్సిటీలో జియోగ్రఫీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జియో కైట్ అండ్ లాంతర్ ఫెస్టివల్ ను ఘనంగా నిర్వహించారు. ఉస్మానియా యూనివర్సిటీ జియోగ్రఫీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో జియో కైట్ అండ్ లాంతర్ ఫెస్టివల్ ను ఘనంగా నిర్వహించారు. ఇందులో విద్యార్థులు హుషారుగా పాల్గొని రంగురంగుల పతంగులు ఎగరవేశారు. ఈ సందర్భంగా అధ్యాపకులు అఖ్తర్ అలీ మాట్లాడుతూ దేశంలో వివిధ రాష్ట్రాలలో వివిధ పేర్లతో పతంగుల పండుగ నిర్వహించుకుంటారని, అయితే ఈ పతంగుల పండుగ అనే దానికి సైన్స్ తో ముడిపడి ఉందని, 2000 సంవత్సరాల క్రితమే జపాన్ దేశం పర్వతాల అవతల ఉన్న శత్రువుల ఆచూకీ కోసం ఈ పతంగులకు అద్దాలు సమర్పించి పతంగులు ఎగరవేసేవారని ఆయన తెలిపారు. పతంగుల చారిత్రాత్మకం గురించి విద్యార్థులకు తెలపటానికి కైట్ ఫెస్టివల్ ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఈ ఫెస్టివల్లో జియోగ్రఫీ విభాగం HODL Ashok Kumar, అధ్యాపకులు ప్రొఫెసర్ బాలకిషన్, కరుణాకర్, పావనిరెడ్డితో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
ఇవి మా డిపార్ట్మెంట్ ఇంపార్టెన్స్ ఒకటి ప్రోగ్రామ్ వచ్చేసి Jio kite festival and lantern flying. అంటే జియో కైట్ ఎందుకు అంటున్నారంటే ఈ కైట్ ఫెస్టివల్ మన ఇండియాకి ఉన్నది సంక్రాంతికి మనం అంటారు, అలాగే పియు అంటారు, అది వేరే స్టేట్లో వేరే రకాల పేర్లు ఒక్క ఫెస్టివల్కి చేస్తారు, అది ఒకటి. కానీ కైట్ ఫెస్టివల్ ఫ్లయింగ్ అన్నది ఇది 2000 ఇయర్స్ బ్యాక్ జపాన్లో స్టార్ట్ అయింది మొదట్లో. అది వెనక్కున్న మౌంటైన్కి వెనక్కున్న ఎనిమీస్ని తెలియక తెలుసుకోవాలని కైట్ ఫ్లై చేసి దాంట్లో మిర్రర్స్ పెట్టేసి కాన్వెక్స్ కాన్కేవ్ మిర్రర్ పెట్టేసి ఆ ఇమేజెస్ తీసుకున్నట్టే. సో ఆ ఇమేజింగ్ ల్యాండ్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేది it is related to geography. అందుకని ఇది జియో కైట్ ఫెస్టివల్ అని పేరు పెట్టేసి సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఇది సిరీస్లో fourth year we are doing it. మధ్యలో కరోనా వచ్చి చేయలేకపోయాను. So it is the importance of this. తర్వాత ఈ టైంలో ఎందుకు అవుతుందంటే that everybody knows about it. అంటే ఈ టైంలో సన్ చేంజెస్ is axis కాబట్టి ఆ వామ్ నుంచి కోల్డ్ అయితే కోల్డ్ నుంచి వామ్ అయిన దాంట్లో ఇది డిజీజ్ వస్తాయి, దాన్ని డ్రై అయిపోతాయి. దానికోసం ఆ తిల్ లడ్డు అవన్నీ మనం తింటాను. That is the significance of this Jio kite festival. And lantern is once it becomes dark, to bring that, to remove the darkness and to send away the evil, we fly those lanterns so that it brighten the sky. This is what the celebration is all about. So ఇక్కడ మా స్టూడెంట్ జాగ్రఫీ సంబంధించిన కాబట్టి మా student first year final students అందరు జాయిన్ అయ్యారు with the acceptance and willingness of and the presence of head department Professor Ashok Kumar and other faculty, we are able to celebrate this kite festival. This is Dr. Akhtar Ali, Assistant Professor, Geography Department.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల.
ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.